Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఇక ఆనంది ద్వారా నిజం తెలుసుకోబోతున్న ఆదిత్య, ఇక అది తెలుసుకొని ఇక ఆదిత్యకి అలేఖ్యని దగ్గర కావద్దని అలేఖ్యని ఇక అక్కడి నుంచి పంపించబోతున్న, ఎవరికీ తెలియకుండా పంపించబోతున్న ఇక సునంద. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరూ కలిసి ఈరోజు అలేఖ్య దివ్య దగ్గరికి డాక్టర్ గారు వస్తున్నారని ఇక జ్యోతి ఇంటికైతే వెళ్తారు. అప్పుడే ఇక జ్యోతి ఇంటికి ఇక దివ్యని చూడడానికి వెళ్తారు కదా. అప్పుడే ఆదిత్య వెళ్ళి తన దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారిని ఏం చెప్తారో అడిగి తెలుసుకో ఆనంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది, ఆదిత్య గారు ప్రతిసారి మీరు ఇంట్లోకి రాకపోవడం మా అమ్మ వాళ్ళు చాలా బాధపడుతున్నారు, కనీసం టీ అయినా నీళ్ళైనా తాగండి వచ్చి అని ఆనంది అలె ఆదిత్యని అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, లేదానంది నీకు తెలుసు కదా నేను రానని చెప్తున్నాను కదా విను అని ఇక అనగానే వెంటనే ఇక నేనైనా వెళ్ళొస్తాను అని ఇక ఆనంది అక్కడి నుంచి ఇక ఇక సింహాద్రి పద్మమ్మ దగ్గరికి వస్తుంది. అప్పుడే డాక్టర్ గారు అలేఖ్యని చెక్ చేయడానికి వస్తారు. అప్పుడే ఇక ఏంటి డాక్టర్ గారు, మా దివ్యకి తన గతం ఏదైనా గుర్తుకు వస్తుందా, ఇక తను ఈ పరిస్థితిలో ఉంటే మేము చూడలేకపోతున్నాం అని ఇక అంటూ ఉంటారు సింహాద్రి పద్మమ్మ ఆనంది అయితే. అప్పుడే జ్యోతి కూడా ఆ అమ్మాయిని బాగా పరీక్షించి చూడండి, ఆ అమ్మాయికి ఇంకా తన గతం గుర్తుకు రావడం లేదు, ఇక తన వాళ్ళనే తను గుర్తుపట్టని పరిస్థితి అని ఇక జ్యోతి కూడా అంటూ ఉంటుంది. ఏంటి కుట్టి, ఇక ఆదిత్య ఇక్కడికి రాడు కదా, ఇక మేము ఉన్నామని ఇక మేము చేసిన ద్రోహానికి తను మేమున్న చోటికి రావడం లేదు, ఇక మా వల్ల నువ్వు బాధపడవలసి వస్తుంది కుట్టి అని ఇక జ్యోతి కూడా ఆనందిని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీకు తెలుసు కదా జ్యోతమ్మ, ఇక తను ఇక ఏదో ఒక రోజు మారుతాడులే అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. నీ నువ్వు ఈ హోప్తో ఉండడం చాలా గొప్పగా ఉంది ఆనంది అని ఇక జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ అయితే దివ్యని చెకప్ చేసి వెంటనే ఆ అమ్మాయికి ఇప్పుడంటే ఇప్పుడు గతం గుర్తుకు రాదు, కానీ కొన్ని రోజులైన తర్వాతనైనా గతం గుర్తుకు రావాలంటే తన వాళ్ళు ఎవరైనా తనకి కనిపించాలి, లేకపోతే తను ఎవరినైనా ప్రేమిస్తే ఇక తననైనా గుర్తుపట్టి ఇక తనకు ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తే తప్ప తనకి గుర్తు గతం గుర్తుకు రాదు, లేకపోతే ఇక తను ఇలాగే ఉండిపోతుంది. ఇక తనకి ఇష్టమైన వాళ్ళైనా తను ప్రేమించింది ఎవరైనా అబ్బాయి అయినా సరే ఇక తనకి గతం గుర్తుకు వస్తుంది వాళ్ళని చూస్తే అని ఆనందికి డాక్టర్ చెప్పగానే ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి డాక్టర్ గారు, ఇప్పుడు తను ప్రేమించిన అబ్బాయి గురించి ఎలా తెలియాలి, తను ఎవరినైనా ప్రేమిస్తే ఎలా తెలియాలి అని ఇక మీరు ఇక వాళ్ళ అక్కవే కదా ఎలాగైనా తెలుసుకో అని ఇక డాక్టర్ అలాగైతేనే ఇక తనకి గతం గుర్తుకు వస్తుందని ఇక డాక్టర్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పద్మమ్మ, సింహాద్రి, ఆనంది అయితే చాలా బాధపడతారు. ఏంటి బిడ్డ, గా బిడ్డ పరిస్థితి చూస్తే ఇలా ఉంది, మరి తన వాళ్ళెవరో, ఇక తను ప్రేమించిన అబ్బాయి ఎక్కడ కనిపిస్తాడు, ఇక అమ్మాయికే గతం గుర్తుకు లేదు, మనకి తను ప్రేమించిన అబ్బాయి గురించి ఎలా తెలుస్తుంది, ఎలాగైనా తనకు నచ్చిన వాళ్ళు ఎదురు పడితే తప్ప తనకి గతం గుర్తుకు రాదని డాక్టర్ గారు చెప్పారు. ఇక గా బిడ్డ గురించి ఎలా ఆలోచిద్దాం బిడ్డ అని పద్మమ్మ, సింహాద్రి అంటూ ఉంటారు. అప్పుడు ఆనంది, లేదమ్మా, ఏదో ఒకరోజు ఆ అమ్మాయికి గతం గుర్తుకు వస్తుంది, ఇక వాళ్ళ వాళ్ళైనా ఎవరైనా ఇక కలిసేలా తన గురించి తెలిసేలా మేం చూసుకుంటాము, కానీ తనని జాగ్రత్తగా చూసుకోండమ్మా, తను ఉన్నంతసేపు జాగ్రత్తగా ఉండండి అని ఇక చెప్పేసి ఆనంది, నేను వెళ్ళొస్తానమ్మా, మీ అల్లుడి గారికి ఆఫీస్కి లేట్ అవుతుంది, ఇక తను కోప్పడతాడు అని ఇక చెప్పేసి ఇక ఆనంది అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది, ఆదిత్య ఇద్దరు ఆఫీస్కి వెళ్ళి అక్కడ పనులు చూసుకొని తిరిగి ఈవినింగ్ ఇంటికి వస్తారు. అప్పుడు ఆనంది ఆఫీస్కి వెళ్ళిన కానుండి ఇంటికి వచ్చిన సమయంలో కూడా సైలెంట్గా ఉండిపోతుంది. అది గమనించిన ఆదిత్య, ఇదేంటి ఆనంది ఈరోజు ఉదయం వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి దివ్యని చూసొచ్చిన కానుండి ఎందుకో ఆందోళనగా ఉంది, తను ఏదో బాధపడినట్లు కూడా అనిపిస్తుంది, ఏంటది, నేను అడిగితే తప్పేం లేదు కదా అని ఇక అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. వెంటనే ఆదిత్య రూమ్లో కూర్చున్న ఆనందిని చూసి, ఏంటి ఆనంది, ఏం ఆలోచిస్తున్నావు, నేను ఉదయం నుంచి నిన్ను గమనిస్తున్నాను, నువ్వు దివ్య దగ్గరికి వెళ్ళొచ్చిన కానుండి ఏం జరిగింది అసలు, డాక్టర్ గారు తన గురించి ఏం చెప్పారు అని ఇక ఆదిత్య అడుగుతూ ఉంటాడు ఆనందినైతే. అప్పుడే ఆనంది కన్నీళ్లు తెచ్చుకుంటూ, తన పరిస్థితి ఏమీ బాగోలేదండి, తన వాళ్ళైనా తనకి కనిపించాలి, లేకపోతే తను ఎవరినైనా ప్రేమిస్తే తననైనా చూస్తే తను గుర్తుపడుతుందని డాక్టర్ గారు చెప్పారు, కానీ తన వాళ్ళెవరో మనకి తెలీదు, తనకేమో గతం గుర్తుకు లేదు, తన ప్రేమించిన అతనుకు మనకేం తెలుస్తుంది, ఎలా గుర్తుకు రావాలి, గతం గుర్తుకు రావాలంటే ఖచ్చితంగా తన అనుకున్న వాళ్ళు కనిపించాలి, అలా అయితేనే తనకి గతం గుర్తుకు వస్తుందని డాక్టర్ ఖచ్చితంగా చెప్పేశారు అని ఇక ఆనంది ఆదిత్యకి చెప్పగానే, సరే ఆనంది, ఎలాగైనా తన వాళ్ళని తన దగ్గరికి వచ్చేలా చేద్దాం అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఆనంది, ఏంటి ఆదిత్య గారు, మనం ఎలా తెలి తన వాళ్ళని వెతుకుతాం, ఇక తన వాళ్ళని ఎలా వెతుకుతాం, తనకి గతం గుర్తుకు లేదు కదా, పలానా వాళ్ళని తనకి గతం గుర్తుకు ఉంటే ఇక మనం వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళి పంపించేద్దాం వాళ్ళం, కానీ తనకే గతం గుర్తుకు లేదు, మనం ఎలా వాళ్ళని గుర్తుపట్టేది అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది, ఇక ఆ అమ్మాయి ఫోటో తీసుకువచ్చి ఆ అమ్మాయి ఫోటో ద్వారా వెతకొచ్చు కదా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడు ఆనంది, అవును ఆదిత్య గారు, నాకు ఈ ఆలోచనే రాలేదు, బాగానే ఆలోచించారు. ఇక తన ఫోటో ద్వారా తన వాళ్ళని వెతికి తనకి గతం గుర్తుకు వచ్చేలా చేసి వాళ్ళ దగ్గరికి పంపించేస్తే పని అయిపోతుంది కదా, ఈ ఆలోచన నాకు రాలేదేంటి అని ఇక ఆనంది చాలా సంతోషపడుతుంది. మంచి ఆలోచన ఆదిత్య గారు అని ఇక అనగానే వెంటనే ఆదిత్య, అవును ఆ అమ్మాయి ఫోటో నీ దగ్గర ఉందా ఆనంది అని అంటూ ఉంటాడు. అప్పుడే అవును ఆదిత్య గారు, ఈరోజు వెళ్ళాను కానీ కనీసం తనతో ఫోటో అయినా దిగలేదు, అలానైనా ఆ ఫోటో ద్వారా వెతకొచ్చు, కానీ ఇప్పుడు నా దగ్గర తన ఫోటో లేదు. చిటికలో సీనుగానికి ఫోన్ చేసి సీనుగాని ఆ అమ్మాయి ఫోటో పంపించమని చెప్తా అని ఇక ఆనంది ఇక సీనుకి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక సీను, ఏంటమ్మాడి అని ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటూ ఉంటాడు సీను అయితే. అవునరా, ఇప్పుడు పని మీదనే చేశాను, వెంటనే నువ్వు చిలకమ్మ అంటావు కదా దివ్యని, ఇక ఆ దివ్య దగ్గరికి వెళ్ళి ఇక ఒక ఫోటో దించి తనని నాకు పంపించు అని ఆనంది అంటూ ఉంటుంది సీనుతో. అప్పుడే సీను, ఏంటమ్మాడి ఇక చిలకమ్మ ఫోటో దించుతూ ఊరుకుంటుందా, ఇక నా మీద విరుచుకు పడదు, ఇక చిలకమ్మ ఫోటో నీకెందుకమ్మాడి అని అంటూ ఉంటాడు సీను అయితే. అవునరా, ఇప్పుడు తన ఫోటో కావాలి, ఆ ఫోటో ద్వారానైనా వాళ్ళ వాళ్ళని వెతికి పట్టుకొని తనకి కనిపించేలా చేయాలి, అలా అయితేనే తనకి గతం గుర్తుకు వస్తుందని డాక్టర్ గారు చెప్పేశారు, ఇక లేకపోతే తనకి ఎప్పటికీ గతం గుర్తుకు రాదు అని చెప్పేశారు. అందుకనే ఈ విషయం నేను ఆదిత్య గారికి చెప్పాను. ఆదిత్య గారు తన ఫోటో ద్వారా వెతుకుదామని తన వాళ్ళెవరో తెలుసుకొని ఇక తనకి గతం గుర్తుకు వచ్చేలా చేసి వాళ్ళ దగ్గరికి తనని పంపించేస్తానని చెప్పారు. ఇక ఆ సమయంలో ఆదిత్య గారు ఆ ఫోటో ఉందా అని అడిగితే నా దగ్గర ఫోటో లేదు, ఇప్పుడు నువ్వు గుర్తుకు వచ్చి నీకు ఫోన్ చేసి వెంటనే తన ఫోటోని నా ఫోన్కి పంపించమని చేద్దామని అందుకే చేశాను అని చెప్పగానే సరే అమ్మాడి, ఇక తన కోసమే కదా ఎలాగైనా ఆ చిలకమ్మని ఫోటో దిగేలా చేస్తాను, ఆ ఫోటో నీకు పంపించేస్తాను అని సీను చెప్తాడు. అప్పుడే ఇక ఆనంది సరే సరేరా సీను, వెంటనే ఇప్పుడు తనని ఫోటో దించు, ఇప్పుడు నాకు వెంటనే వెంటనే తన ఫోటో పంపించమని ఇక ఆనంది చెప్పగానే వెంటనే ఇక సీను ఇక చిలకమ్మ ఫోటో దిగుదాం రా అని ఇక ఏదో ఒకటి చెప్పి ఇక దివ్యనైతే ఫోటో దించి ఇక ఆనందికైతే పంపించేశాడు. అప్పుడే ఇక ఆనంది ఆ ఫోటోని చూసి వెంటనే ఈ ఫోటో ఆదిత్య గారికి పంపించాలి, ఇక ఆదిత్య గారు ఈ ఫోటోని చూసి ఇక తన వాళ్ళెవరో ఇక గు తన వాళ్ళని తీసుకువచ్చి ఇక దివ్యకి దగ్గర చేసి దివ్యకి గతం గుర్తుకులే వచ్చేలా చేస్తాడు అని ఇక అనుకుని ఆనంది అయితే వెంటనే ఇక ఆదిత్య గారు ఆదిత్య గారు అని పిలుస్తూ రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి ఆనంద్ ఏంటి ఆదిత్యని అలా అరుస్తూ పిలుస్తుంది, చూడాలి అని ఇక సునంద అక్కడే ఉండి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది ఇక ఆ ఫోటోలో ఉన్న ఇక ఆదిత్యానికి ఆ ఫోటోలో ఉన్న దివ్యని చూపిస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆ ఫోటోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక ఈ ఫోటోలో ఉంది ఎవరు ఆనంది అని అంటూ ఉంటాడు. ఎవరేంటండి, ఇక మీరే కదా దివ్య ఫోటో పంపించమని తన వాళ్ళెవరో వెతికి పెడతానని తనకి గతం గుర్తుకు వచ్చేలా చేస్తానన్నారు, మళ్ళేంటి ఈ ఫోటోలో ఉంది ఎవరని అడుగుతున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ ఫోటోలో ఉంది అలేఖ్య కదా అని అనగానే ఇక ఆనంది స్టన్ అయిపోతుంది. ఇదేంటి ఆదిత్య గారు, మీకు ఈ అమ్మాయి ముందే తెలుసా, తన పేరు అలేఖ్యనా అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక అవునా ఆనంది, తను అలేఖ్య అని ఇక మాట్లాడుతూ తను ఎవరో కాదు, నేను ప్రేమించిన అమ్మాయి, ఇక నే నాకు తనకి పెళ్ళి కూడా కుదిరింది, ఇక ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనే సమయానికే ఇక నాకు ఈ పరిస్థితి రావడం, తను నాకు దూరం కావడం జరిగింది. ఇక ఆ సమయంలోనే ఎలాగ ఎలాగ ఆ సమయంలోనే ఇక తాను నేను దూరం అయ్యాం. ఇక తను అలేఖ్య ఆనంది నీ అగ్రిమెంట్ పేపర్ మీద సైన్ చేపించుకుంది కూడా నేను అలేఖ్య కోసం, అలేఖ్య ఏ రోజైనా నా కోసం వస్తుందని ఇక ఆలోచన మీద తన ప్రే తన ఇంకా నా మనసులోనే ఉంది. ఇక కానీ అమ్మ తనకి పెళ్ళి జరిగిపోయిందని చెప్పింది అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది ఆనంది అయితే. ఇదంతా విన్న సునంద ఇదేంటి వీడు అలేఖ్యనా నేను యాక్సిడెంట్ చేసింది, వీనికి అలేఖ్య గురించి తెలిసిపోయిందా, ఇప్పుడు దివ్యనే అలేఖ్యనా, ఇప్పుడు ఆనంది తన జీవితాన్ని తనే చేతులారా ఇలా చేసుకుంటుందా అని ఇక సునంద ఇదంతా విని ఇక ఏం చేయాలి, మళ్ళీ ఆదిత్య అలేఖ్య వైపు మళ్ళుతాడేమో, ఎలాగైనా ఆనందికి ఆదిత్యకి కలిసే ఉండాలి, ఇక ఆనంది ఆదిత్య కలుసుకున్నంతసేపే బాగుంటుంది, అలేఖ్య వాళ్ళ జీవితంలోకి రాకూడదు, ఆనంది ఎంత మంచిదో నాకు ఇక నా కోడలిగా ఆనందికే స్థానం ఉండాలి అని సునంద అనుకుని వెంటనే ఇక అలేఖ్య దగ్గరికి వెళ్ళి అలేఖ్యని ఇక నుంచి దూరంగా వాళ్ళకి కనిపించకుండా ముందే పంపించాలి. ఇప్పుడు ఇది తెలుసుకున్న ఆదిత్య వెంటనే తన దగ్గరికి వెళ్ళాలంటాడు. ఇక ఆనంది ఇక ఆ బాధని మర్చిపోయి ఇక వాళ్ళ ఇక అలేఖ్యకి ఆదిత్యని సొంత సొంతం చేయాలని ఇక అలేఖ్యని గతం గుర్తుకు వచ్చేయాలని ఇక ఆనంది ఇక తను మాత్రం వాళ్ళని దగ్గర చేయాలని చూస్తుంది. లేదు ఇలా జరగకూడదు అని ఇక సునంద అయితే వెంటనే అలేఖ్యని అక్కడి నుంచి పంపించేయాలి. ఇక తనని ఎక్కడైనా దూరంగా ఇక వీళ్ళకి కనిపించకుండా తనకి అన్ని సదుపాయాలు కలిగేలా ఇక అన్ని జరిగేలా ఇక ఒక చోట తనని పెట్టాలి. ఇక ఆదిత్యకి ఇక అలేఖ్య కనిపించకూడదు అని ఇక సునంద అయితే వెంటనే ఇక పద్మమ్మ సింహాద్రి ఇంటికి వెళ్తుంది. అప్పుడే ఇక సింహాద్రి పద్మమ్మ లేని సమయం చూసి వెంటనే అలేఖ్య దగ్గరికి వెళ్తుంది. అప్పుడే అలేఖ్య సునందని చూసి ఏంటంటే ఇలా అని అంటూ ఉంటుంది. ఇక మీ నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నీకు మీ అమ్మ నాన్నల దగ్గరికి పంపించేస్తాను పదా అని ఇక సునంద అయితే గతం మర్చిపోయిన అలేఖ్యని తీసుకొని ఇక అక్కడి నుంచి వెళుతుంది. అప్పుడే ఇక అలేఖ్య ఇదేంటి అంటే మీరెవరు అసలు, నన్ను ఎందుకు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడే నేను ఇక మీకు బాగా కావాల్సిన వారిని, నీకు ఇక్కడ ఉండడం కంటే ఇంకా మరో చోట నిన్ను అక్కడ పెడతాను, అక్కడ నువ్వు చాలా సంతోషంగా ఉంటావు, నీకు కావాల్సినవన్నీ నీ దగ్గరికే వస్తాయి అని ఇక చెప్పి ఇక వెంటనే అలేఖ్యని తీసుకొని ఇంకా మరో చోటికి ఎవరికీ కనిపించకుండా ఒక చోటనైతే ఇక అలేఖ్యనైతే సునంద పెడుతుంది. ఇక ఆదిత్యకి కనిపించకుండా దూరం చేయడానికి ఇక అలేఖ్యనైతే ఇక అక్కడి నుంచి తీసుకువెళ్ళి వేరే చోట పెడుతుంది ఆ సునంద. ఈ విధంగానైతే ఆనంది అలేఖ్యకి ఈ అలేఖ్య గురించి తెలుసుకుంటుంది కదా. ఇక ఆదిత్య కూడా అలేఖ్యకి పెళ్లి జరగలేదని తెలుసుకుంటాడు. మళ్ళీ అలేఖ్యకి సొంతం కావాలని చూస్తున్న ఆదిత్యకి అలేఖ్యని ఎప్పటికీ దూరం చేయాలని చూసి ఇక అలేఖ్యనైతే దూరంగా పంపిస్తుంది సునంద. ఈ విధంగానైతే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.